ఏనుగు vs ఉడత తెలివి గెలిచిన కథ. ఒక సుందరమైన అడవిలో పలు జంతువులు ఆనందంగా జీవించేవి. అందులో బలంగా పెద్దగా ఉండే ఏనుగు ఒకటి ఉండేది. ఏనుగును చూసి ప్రతి జంతువు భయపడుతూ ఉండేవి. ఎందుకంటే అది చాలా గర్వంగా ఉండేది. ఒకరోజు ఏనుగు ఇలా గర్వంతో అన్నది, నేను ఈ అడవిలోనే మహాశక్తివంతుణ్ణి. నా ముందు ఎవరూ గెలవలేరు. జంతువులన్నీ దూరంగా నిలబడి ఉన్నాయి. కానీ ఓ చిన్న ఉడత మాత్రం నవ్వింది. ఏనుగు కోపంగా, ఏంటయ్యా నన్ను చూసి నవ్వుతున్నావు? ఉడత నవ్వుతూ, నీకు శక్తి ఉంది సరే, కానీ నన్ను పట్టుకోగలవా చూద్దాం. ఏనుగు, నీ అంత చిన్నదాన్నా? వెంటనే పట్టేస్తా. ఆట మొదలైంది. ఉడత వెంటనే పరిగెత్తింది. చిన్నగా ఉండడం వల్ల పాతాళాల్లోకి, చెట్ల కొమ్మల మధ్యలో, కొండల గుట్టల్లో సులువుగా చాకచక్యంగా దూకుతూ పారిపోయింది. ఏనుగు మాత్రం పెద్దగా ఉండడం వల్ల చాలా కష్టపడింది. కొండలు ఎక్కలేకపోయింది. చెట్ల మధ్య నలిగిపోయింది. దేహానికి తగిలిన గాయాలతో అలసిపోయింది. అప్పుడు ఉడత వచ్చి ఇలా అన్నది, బలమైన వాడివి, అది నిజం. కానీ ప్రతి సమస్యకు బలం కాదు, తెలివి అవసరం. శక్తి గలవాడికి గర్వం ఉండకూడదు. జ్ఞానం ఉంటే గర్వం ఉండదు. గర్వం ఉంటే జ్ఞానం ఉండదు. ఏనుగు మారింది. ఏనుగు మొదట్లో మొహం చూపించలేదు. కానీ ఆ రాత్రి ఆలోచించింది. నిజంగా నేను నా శక్తిని మంచి పనికే వాడాలి, ఇతరులను భయపెట్టడం కాదు. ఆ రోజు నుండి ఏనుగు ఇతర జంతువులకు సహాయం చేయడం మొదలుపెట్టింది. ఉడత కూడా స్నేహంగా అన్ని పనుల్లో సహాయపడింది. అలా ఒక గొప్ప స్నేహం మొదలయ్యింది. బలమైన ఏనుగు, తెలివైన ఉడత. నీతి: తెలివి గలవాడి ముందు బలవంతుడు కూడా ఓడిపోతాడు. శక్తి ఉన్నప్పుడు గర్వించకూడదు, అది మంచికి ఉపయోగించాలి. చిన్నవారిని తక్కువ అంచనా వేయకూడదు. తెలివి ఎప్పుడూ మించిపోయే గొప్ప ఆయుధం.
ఈ కథ మీకు నచ్చినట్లయితే please share and like and subscribe.